TV9 రిపోర్టర్ని మైకుతో తల బద్దలు కొట్టిన మంచు మోహన్ బాబు. ఈ ఇష్యూ జరిగిన తర్వాత మోహన్ బాబు డౌన్ డౌన్, మోహన్ బాబు జులుం, మోహన్ బాబు రౌడీయిజం, మోహన్ బాబు వచ్చి క్షమాపణ చెప్పాలి, మోహన్ బాబు మీడియాని తుంగలో తొక్కేస్తున్నాడు, కెమెరాలన్నీ బద్దలు కొట్టారు వాళ్ళ రౌడీలు, గన్మెన్లు, TV9 ప్రతినిధిపై దాడి. ఆయన అంత కోపంలో, అంత బాధలో 2 రోజుల నుంచి తిండి నీళ్లు సహించక లో బీపీ, హై బీపీతో తనకలాడి ఇంట్లో ఫ్యామిలీ విషయం, కన్న కొడుకు ఎదురు తిరిగాడు, మనవరాలు ఇంట్లో ఉంది, తల్లి కొడుకు బయట ఉన్నారు, మనోజ్ భార్య 2 రోజుల నుంచి ఈ ఇంట్లో లేరు, జల్పల్లి ఫామ్ హౌస్లో లేరు. ఇంత టెన్షన్లో ఉంటే అది కూడా మోహన్ బాబు లాంటి కోపిస్ట్ దగ్గరికి వెళ్ళి చెప్పండి సార్ ఏం జరుగుతుంది అని అనే లోపల ఆయన కొట్టాడు. తప్పు ఏమాత్రమూ లేదు మోహన్ బాబు గారిది. మీరు చూసుకుంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా మోహన్ బాబు గారి శత్రువులు కూడా మోహన్ బాబు గారు చేసింది కరెక్టే, 100కి 200% కరెక్ట్గా చేశాడు. మీడియా చా కొడుకులకి రంకు మొగుడు మోహన్ బాబే. మీరు చూసుకుంటే ఇంతకుముందు ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణన్ కూడా ఇలాగే, అంటే కొట్టలేదు, మాటలతో కొట్టాడు. మామూలుగానే TV9 అంటే మోహన్ బాబు గారికి పరమ చిరాకు. మంచు విష్ణు పెళ్లి విషయం కూడా ఎలాంటి పర్మిషన్ లేకుండా బయట ఇద్దరు రాసుకొని పూసుకొని తిరుగుతున్నారు, ఎప్పటి నుంచో ఎఫ్ఐఆర్ ఉంది అని అప్పట్లో TV9 Ravi Prakash గారు ఉండేవాళ్ళు. అప్పుడు అలా చేసినందుకే మోహన్ బాబు గారు తన మంది మార్బలాన్ని వేసుకొని పోయి TV9 రవిప్రకాష్ని షూట్ చేద్దామనుకున్నాడు. పిస్తల్ తీసుకుని వెళ్ళాడు TV9 స్టూడియోకి. మళ్ళీ ఈరోజు అసలు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు? మనోజ్ గేట్లు పగలగొట్టుకుని లోపలికి వెళ్ళాడు. మనోజ్కి హక్కు ఉంది, హక్కు లేకపోయినా హీఈస్ అన్ ఆథరైజ్డ్ పర్సన్. వాళ్ళ నాన్న, వాళ్ళ కూతురు ఆ ఇంట్లో ఉంది, ఫామ్ హౌస్లో ఉంది. గేట్లు తీయలేదు, ఆయన పగలగొట్టుకొని లోపలికి వెళ్ళాడు. TV9కి ఏంటి నొప్పి? TV5కి ఏంటి నొప్పి? అదేమైనా ప్రెస్ మీటా? TV9 వీళ్ళు అంటున్నారు యూట్యూబ్లో ప్రతిరోజు మనోజ్ ఇంట్లో ఒక 5-6 మంది రిపోర్టర్లు, మోహన్ బాబు గారి ఇంట్లో 5-6 మంది రిపోర్టర్లు, బయట గేట్ బయట కుక్కల్లాగా చెప్పాలంటే అవసరమా ఇదంతా? హిందువుల గుళ్ళు కూలగొట్టారు, హిందువుల గుళ్ళ మీద దేవతా విగ్రహాల మీద ఉచ్చలు పోశారు. చూపించిందా TV9? చూపించాలా? ఈరోజు మోహన్ బాబు ఇంటి గేటు దగ్గర కుక్కలాగా ఏమైనా మ్యాటర్ దొరుకుతుందని ఎదురు చూస్తున్నారు. తండ్రి కొడుకులు ఇంట్లో విషయాల్లో గొడవ పడుతుంటే మధ్యలో దూరి దెబ్బలు తిని వచ్చి మళ్ళీ మోహన్ బాబు మీదనే నిందలేస్తున్నారు. మోహన్ బాబు చేసింది 100% కరెక్ట్.
అసలు ఎవరు పిలిచారు? మీ ఇళ్ళల్లో గొడవలు జరిగితే ఎవరైనా వచ్చి అడుగుతున్నారా? ఇది ఎంత మాత్రం TV9కి కానీ మీడియా ఛానల్స్కి దేనికైనా సరే కరెక్ట్ కాదు. సరే, ఒక రిపోర్టర్ అంటున్నాడు, ఒక జర్నలిస్ట్ అంటున్నాడు, మోహన్ బాబు గారు ఈ వయసులో ఇలా ఉండకుండా ప్రశాంతంగా కృష్ణారామ అనుకుంటూ కూర్చోవాలి, కానీ 70 ఏళ్ళ వయసులో కొట్టడం ఏంటి అంటున్నాడు. అది ఆయన ధర్మం. ఆయన ఇంట్లోకి మీరు వెళ్ళారు, మీ స్టూడియోకి ఆయన రాలేదురా బాబు. ఆయన ఇంట్లో గేట్లు పగలగొట్టుకొని మనోజ్ వెళ్తే ఆయనకు హక్కు ఉంది, ఆథరైజ్డ్ పర్సన్, ఆయన కొడుకు వాళ్ళ నాన్న. బౌన్సర్లని మనోజే పిలుచుకున్నాడు, పోలీసుల్ని మనోజే పిలుచుకున్నాడు. మిమ్మల్ని ఎవరు పిలిచారా కుక్కలారా? ఎందుకు ఇలా? ఆయన తప్పు ఏమాత్రమే లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.